ఇక్కడున్న మలేషియాలో ఫైవ్ డేస్లో సిక్స్ మెంబర్స్ నాకు డ్రైవర్లు వచ్చారండి. దాంట్లో నలుగురు మేల్, ఇద్దరు ఫీమేల్. నలుగురు తమిళియన్స్ వాళ్ళు, ఇద్దరు ఫీమేల్లో ఒకరు మలేషియాలో వాళ్ళు, ఇంకొకరు తమిళియన్. యాభై ఆరు తరాల అయిందటండి వాళ్ళ కుటుంబ సభ్యులు మలేషియాలో సెటిల్ అయ్యి, అంటే సుమారు నాలుగు వందలు ఐదు వందల ఏళ్ళ నుంచి వాళ్ళ కుటుంబాలు బంధువులు అందరూ. ఆవిడ పేరు ప్రేమ. ఫస్ట్ క్యారెక్టర్ పేరు యతి. యతి మీద ఒక వీడియో చేశాను. అది ముస్లిం గర్ల్, మలేషియాలో పుట్టి మలేషియాలో పెరిగిన ఆవిడ. ఇప్పుడు చెప్పే ప్రేమ నాలుగైదు వందల ఏళ్ళ క్రితం తమిళ ఫ్యామిలీస్ మలేషియాలో పుట్టి అక్కడే ఉన్న ఆవిడ పేరు ప్రేమ. సుమారు అరవై ఏళ్ళు ఉంటుంది, కానీ ఇరవై ఏళ్ళ అమ్మాయిలాగా ఉంటుందన్నమాట. Very outspoken, very guided person. ఒక కొడుకు, ఒక కూతురు. ముప్పై ఒక్క సంవత్సరాల కొడుకున్నాడు, B Tech incompleted, very hard worker, ఇంకా పెళ్లి కాలేదు, ఏదో టెక్నికల్ టెక్నాలజీ రిలేటెడ్ జాబ్ చేస్తున్నాడు. అమ్మాయి చాలా అందంగా ఉంటుంది, తను కూడా సాఫ్ట్వేర్ ఇంజనీరే, కానీ మోడలింగ్ చేస్తుంది. ఇద్దరు పిల్లల తల్లి. అంటే మనవులు పుట్టిన ఆవిడ మన ప్రేమ. ఎంత పొలైట్గా, సిక్స్టీ ఇయర్స్ ఉంటుందండి ఆవిడకి. వెరీ డైనమిక్ రైడర్ అనమాట. ఎంత అద్భుతంగా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తుందంటే, fluency of English American slang తోటి లేదంటే వెస్టర్న్ స్లాంగ్ తోటి ఆవిడ చేస్తుంది. యాక్చువల్గా మళ్ళీ చెప్తున్నాను నేను, అందరూ సాఫ్ట్వేర్లే, అందరూ సాఫ్ట్వేర్లే, అందరూ సాఫ్ట్వేర్. బీటెక్ చేసిన ప్రతి ఒక్కరు సాఫ్ట్వేర్, సివిల్ చేసిన సాఫ్ట్వేరే, మెకానికల్ చేసిన సాఫ్ట్వేరే, IT చేసిన సాఫ్ట్వేరే, సిఎస్సి చేసిన సాఫ్ట్వేరే, ట్రిపుల్ ఏ చేసిన సాఫ్ట్వేరే. అరే వృత్తిలో ఆనందం లేకపోతే ఆ వృత్తి ఉన్నా ఒకటే, లేకపోయినా. ఇప్పుడు ఈవిడ గురించి నేను చెప్పే విషయం మీకు బాగా గుర్తుంది. ఆవిడ is is a physiotherapist. పద్దెనిమిది సంవత్సరాల పాటు ఫిజియోథెరపీ చేసి ఎప్పుడు ఈ పెయిన్ వాళ్ళైనా, ఎప్పుడు ఈ పేషెంట్లైనా మనసుకు ఆనందం ఉండక్కర్లేదా అని చెప్పి కార్ డ్రైవర్గా మారి, ఎగ్జాటిక్ హాలిడేస్లో కార్ డ్రైవర్గా మారిందండి. ఎందుకు మారిందంటే, she is a divorcee, single parent, ఎప్పుడు డిప్రెషన్ అవుతుంది, ఆల్రెడీ పెయిన్ తోటి వస్తారు ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి. మళ్ళా ఈవిడి లైఫ్ కొంచెం పెయిన్ఫుల్గా ఉంది, మళ్ళా పెయిన్ గురించి ఆలోచించకుండా లైఫ్ ప్లెజరబుల్గా ఉండాలి. ఉండాలి అంటే వేరే వేరే దేశాల నుంచి వచ్చే టూరిస్టులు రకరకాల ప్లేసుల్లో తిప్పడం, వాళ్ళతోటి కల్చరల్ ఎక్స్చేంజ్ చేసుకోవడం, లాంగ్వేజ్ ఎక్స్చేంజ్ చేసుకోవడం, ఎక్స్పీరియన్సెస్ని ఎక్స్చేంజ్ చేసుకోవడం, చక్కగా వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళు గైడ్ చేయడం ద్వారా డే అంతా ఆవిడకి పనిలా ఫీల్ అవ్వడం లేదు, ప్లెజర్లా ఫీల్ అవుతుంది. నేను ఎప్పుడూ చెప్తున్నాను అది, మీరు ఏ పని చేస్తుంటే ఆనందంగా, సంతోషంగా, హ్యాపీగా ఉంటారో ఆ పని మీ వృత్తి అవ్వాలి. That is a passion. No convert, that is a your profession. ప్యాషన్ని ప్రొఫెషన్గా మార్చుకోవాలి.
ప్రవృత్తిని వృత్తిగా మార్చుకోవాలి. ఒకటి ఫాలో the passion, రెండోది ఫాలో the trend అంటాం. ట్రెండ్ అని ఎందుకు ఫాలో అవ్వాలంటే డబ్బులు వస్తాయి కాబట్టి. ఇప్పుడు IT trend ఉంది, అందరూ ఐటీలోకి వెళ్తున్నారు. అది ఒక కెరీర్ మెథడ్. రెండో మెథడ్ ఏంటి? Follow the passion. మనసుకి నచ్చింది చెయ్యి. ఇది ఉండాలి, ఇది ఉండాలి. ఒక వేలు మీద అంటే ఒక కాలు మీద నడవలేం కదండి, రెండో కాలు కూడా అవసరం. దీన్నే pi way of career management అంటారు. రెండు కాళ్ళ మీద నడక, ఒక కాలు ప్యాషన్, ఒక కాలు ప్రొఫెషన్. ఇక్కడ ఈవిడ ప్రొఫెషన్ ఏంటి? ఫిజియోథెరపిస్ట్. పద్దెనిమిది ఏళ్ళు ఫిజియోథెరపీలో రాని ఆనందం కొన్నేళ్ళుగా ఒక టూరిస్ట్గా మారి, ఒక టూరిస్టు గైడ్గా, టూరిస్టు కోచ్గా, ఒక డ్రైవర్గా, coach cum guide cum driver అనమాట. ఎన్ని రకాల గైడ్ చేస్తుందంటే ఆవిడ ఎక్కడికి వెళ్ళినా సరే మలేషియాలో అందరూ పలకరిస్తున్నారు. Very out spoken. ఆవిడ మీకు ఫోటో పెడతాను, మాతోటి కొంచెం నడిచిన చిన్న చిన్న బిట్లు వీడియో కూడా పెడతాను. ఒక చిన్న అమ్మాయి చక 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 ఎలా నడుచుకుంటూ వెళ్ళిపోతుందో అంత నడుస్తుంది. వెరీ నేరేటివ్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తుందండి, లాంగ్వేజ్లు కానీ మరొకటి కానీ. తమాషా ఏంటంటే మన ఇండియాలో నూట పది రూపాయలు అండి పెట్రోలు, మలేషియాలో పెట్రోల్ రేటు ఓన్లీ నలభై రూపాయలు అంటే ముప్పై ఎనిమిది రూపాయలు, ముప్పై తొమ్మిది రూపాయలు, చాలా తక్కువ అండి. ఎంత ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మాట మన డ్రైవర్లు ఎవరు తెలుగే సరిగ్గా మాట్లాడడం రాదు చాలామందికి. సో పొలైట్గా చాలా ఎడ్యుకేటెడ్ ఉన్నవాళ్ళు డ్రైవర్ వృత్తిలోకి వస్తున్నారండి. చాలా ఎడ్యుకేటెడ్ ఉన్న ఎడ్యుకేషన్ ఉన్నవాళ్ళు డ్రైవర్ వృత్తిలోకి వస్తున్నారు. అది నచ్చి వస్తున్నారు, మనకు బతకలేక డ్రైవర్ అవుతున్నారు చాలామంది. ఇది నచ్చి, ఈ వృత్తి నచ్చి దీంట్లోకి వస్తున్నారని చెప్పుకునే వాళ్ళు ఎంతమంది అండి? కల్చరల్ ఎక్స్చేంజ్ ఉంటుంది, లాంగ్వేజ్ ఎక్స్చేంజ్ ఉంటుంది, కొత్త కొత్త వ్యక్తులతో మాట్లాడుతాం, కొత్త కొత్త ప్లేస్లకు వెళ్తుంటాం, కొత్త కొత్త పరిస్థితులు మేము డీల్ చేస్తున్నాం. ఇవన్నీ డీల్ చేసే కొద్ది మాకు ఒక నిరంతరం ఉత్సాహం ఉంటుంది. Everyday start with joy and end with joy అని చెప్పారనమాట. సింగిల్ పేరెంట్ అయ్యింది, ఇద్దరు పిల్లల్ని పెంచింది, ఒక అమ్మాయికి పెళ్లి చేసింది, వాళ్ళకు కూడా పిల్లలు పుట్టారు. C G software engineer cum modelling చేస్తుంది. చాలా అందంగా ఉంటుంది వాళ్ళ అమ్మాయి. Twenty seven twenty eight age group ఉంటుంది. ఎంత అందంగా ఉంటుందంటే రఫ్గా థర్టీ ఉంటుందేమో, అందంగా ఉంటుంది అనమాట. ఈ నేను చెప్పిన ఎత్తిని కానీ ఇప్పుడు చెప్పిన ప్రేమను కానీ మగ లేడీస్ ఒక్కరే కదండి ఆదర్శంగా తీసుకోవాల్సిందండి, మగాళ్ళు కూడా అంటే అందరూ యూనిసెక్స్ లాగా అమ్మాయిలు అబ్బాయిలు ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకు ఆదర్శంగా తీసుకోవాలి? వీళ్ళ కామన్ క్వాలిటీస్ కరేజ్ అండి. కామన్ క్వాలిటీస్ వాళ్ళు చేసే వృత్తిని ప్రేమిస్తున్నారు. రెండోది వాళ్ళ పట్ల వాళ్ళకు గౌరవం యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్. వాళ్ళు ఏం కావాలనుకుంటున్నారో స్పష్టంగా తెలుసు, They know the purpose of life, they know what are they are doing. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలుసు, దాని నుంచి ఏం పొందాలనుకుంటున్నారో తెలుసు, దానిని ప్రేమిస్తున్నారు, వాళ్ళు వృత్తిని ప్రేమిస్తున్నారు, డిప్లొమాటిక్గా ఉంటున్నారు, జనరస్గా ఉంటున్నారు, కాన్ఫిడెన్స్ తోటి ఉంటున్నారు, కరేజ్గా ఉంటున్నారు. ఎవరైతే వాళ్ళ వృత్తిని ప్రేమిస్తున్నారో, ఎవరైతే వాళ్ళు చేసే పనిని ప్రేమిస్తున్నారో ద్వేషించకుండా, వాళ్ళ కళ్ళల్లో గ్లో ఉంటుంది, ముఖంలో వర్చస్సు ఉంటుంది. అదే మెడిటేషన్ అండి, అదే తపస్సు, అదే రిలీజియన్, అదే కల్చర్, అదే స్పిరిచువలిజం. వర్క్ is worship అని ఊరికనే అన్నారేటండి? శ్రమేక సౌంద సౌందర్యం అన్నాడు శ్రీశ్రీ. శ్రమేక జీవన సౌందర్యం. వర్క్ is worship అంటే పనే దైవం అని ఇంగ్లీష్లో, తెలుగులో. శ్రమేక జీవన సౌందర్యం అంటే ఇంకా అద్భుతం శ్రీశ్రీ గారు చెప్పిన మాటలో. శ్రమించిన అలసట్లో ఆనందం ఆనందం, జాయ్ కమ్ ఫ్రైమ్ అని ఆనందం, జాయ్ ఫ్రమ్ పెయిన్ అని ఆనందం, అలసట్లో ఆనందం అని ఆనందం, అర్థం. ఈ అర్థాలను అర్థం చేసుకుని లేవడం లేవడం ఆవులతో లేచి పడుకోవడం పడుకోవడం భ భగవంతుడు అని పడుకోవడం, వాళ్ళకి లైఫ్లో ఏం ఆనందపడతారు? ఇరవై నాలుగు గంటలు టీవీ చూడడాలు, ఇరవై నాలుగు గంటలు మొబైల్ చూడడం, ఇరవై నాలుగు గంటలు వెబ్ సిరీస్ చూడడంలో ఆనందం కాదు కదా. నువ్వు నచ్చిన వృత్తిని కరెక్ట్గా టేకప్ చేసి ఆ వృత్తిలో ఎదగడానికి, ఆర్ లేదనుకుంటే ఆ అనుభూతితో ఎంజాయ్ చేస్తూ పనిచేయడానికి, నువ్వు ఏ వృత్తిలో ఉంటావో ఆ వృత్తి, అది బిచ్చ వాడు శానిటరీ క్లీనర్ దగ్గర నుంచి సీఈఓ వరకు ప్రతి వృత్తికి ఒక డిగ్నిటీ ఉంటుందండి. శానిటరీ వృత్తి నువ్వు చేయలేవు కదా, చేసేవాళ్ళు మనం రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. అది తక్కువ అని మనం ఎందుకు ఫీల్ అవుతున్నాం? కులం తక్కువ అని తక్కువ అనకూడదు, జాతి తక్కువ అని తక్కువ అనకూడదు, పుట్టిన ప్రాంతాన్ని బట్టి తక్కువ అనకూడదు, చేసే వృత్తిని బట్టి తక్కువ అనకూడదు. ఎవరి వృత్తి వాళ్ళు గొప్పది. ఒకరోజు ఇంట్లో పనమ్మాయి రాకపోతే మీరు ఎంత కష్టపడుతున్నారో తెలియదు అంటే పని ఈ అమ్మాయి యొక్క గొప్పతనం మీకు తెలిసిందా లేదా? You need to respect our servant maid or women. ఆయాలు కావచ్చు, మరొకటి కావచ్చు, తక్కువ చేసి మాట్లాడకూడదండి. బయట స్కెవెంజర్స్ అంటారు, వాళ్ళు లేకపోతే బోల్డ్ బోల్డ్ జబ్బులు వచ్చేస్తాయి. ఆ వృత్తి నువ్వు చేయలేవు. ఒక్క రోజుకైనా కమౌట్గానే క్లీన్ చేయాలన్నా, ఒక రోజుకైనా ప్లంబర్ కన్నా రాకపోతే నీకు ఎంత ఇబ్బందిగా ఉంటుంది. ఆ రోజు క్లీన్ చేసి వాళ్ళని రెస్పెక్ట్ ఇవ్వాలి. పనిలో లో యొక్క గొప్పతనం, శ్రమైక జీవన సౌందర్యాన్ని అనుభవించాలి. వృత్తి ప్రవృత్తిని బట్టి డిస్క్రిమినేషను, ప్రవృత్తిని బట్టి వృత్తి టేకప్ చేయడం. కొన్ని సందర్భాల్లో డబ్బులు రాని అనుకున్నప్పుడు ఆ ట్రెండ్ అని ఫాలో అయ్యి బట్ ప్రవృత్తిని వదలకుండా పక్కన వెళ్ళాలి. రెండు ప్యారలల్ లైన్లు, ఒకటి ప్రవృత్తి, ఒక వృత్తి, రెండు ఒకటైతే జాబ్ సాటిస్ఫాక్షన్, జేబు సాటిస్ఫాక్షన్ రెండు ఉంటాయి. జాబ్ సాటిస్ఫాక్షన్ అంటే మనస్ఫూర్తిగా చేయడం జాబ్ సాటిస్ఫాక్షన్. హృదయం ఎక్కడున్నదో అలా అనమాట. జేబు సాటిస్ఫాక్షన్ అంటే డబ్బులు వచ్చే పనులే చేయడం. ఈనాడు IT ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు నూటికి తొంభై ఏడు శాతం మంది ఓన్లీ జేబు సాటిస్ఫాక్షన్ వల్ల మాత్రమే ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళకి జాబ్ సాటిస్ఫాక్షన్ రావడం లేదండి. వాళ్ళకి ఉద్యోగాల కారణంగా, సాఫ్ట్వేర్ కారణంగా లోన్లు వస్తున్నాయి, ఇల్లులు కొనుక్కుంటున్నారు, కార్లు కొనుక్కుంటున్నారు, పిల్లలు బాగా చదువుకుంటున్నారు. కానీ నిరంతరం అసంతృప్తితోటి, స్ట్రెస్ తోటి, యాంగ్జైటీ తోటి, టెన్షన్ తోటి ఆరోగ్యాలు పాడు చేస్తూ బతికేస్తున్నారండి. అంచేత ఏంటంటే ఇటు లైఫ్ని వర్క్ని బ్యాలెన్స్ చేయాలి. వర్క్ లైఫ్ ఫ్యామిలీ బ్యాలెన్స్ అంటాం. ఇవి కరెక్ట్గా ఉన్నప్పుడు మీరు అద్భుతాలు చేయగలుగుతారండి. ఈ ప్రపంచం మీద, భూమి మీద బతికేది పర్మనెంట్ వీసా ఎవరికి లేదండి. ఇప్పుడు యావరేజ్ ప్రకారం డెబ్బై రెండు ఏళ్ళు బతుకుతాం అంతే. అంతకంటే ఎక్కువ ఒక ఐదేళ్ళు ఆరేళ్ళు పెరిగిందంటే నీ లైఫ్కి బోనస్ అని అర్థం. ఈ కొంచెం కాలం బతికేలో ఇరవై నాలుగు గంటలు కష్టపడి కోట్లు కోట్లు దాయడాలు, బంగారాలు బంగారాలు దాచుకోవడాలు, ఇళ్ళ స్థలాలు కొనేయడాలు, ప్లాట్లు కొనాలు, ఫ్లాట్లు కొనాలు, వచ్చే జనరేషన్ జనరేషన్ ఖర్చు పెడుతున్నారు. కానీ నీ కోసం, నీ ఆరోగ్యం కోసం, నీ యోగా కోసం, నీ వాకింగ్ కోసం, నువ్వు నువ్వు క్వాలిటీ ఆఫ్ ఫుడ్ తినడం కోసం, మెడిటేషన్ కోసం, ప్రాణాయామ కోసం, నలుగురికి హెల్ప్ చేయడం కోసం, పరోపకారాయ పుణ్యయ పరపీడనాయ పాపాయ అనే దాని కోసం నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? ఆలోచించి చూడు. ఎదురాళ్ళ కోసం ఆలోచించు, వాళ్ళ ఆనందం కోసం ఆలోచించు, నీ కోసం ఆలోచించు, నీ ఆరోగ్యం కోసం ఆలోచించు, నిన్ను నమ్ముకున్న కుటుంబం కోసం ఆలోచించు, నీ భార్య కోసం ఆలోచించు, భర్త కోసం ఆలోచించు, పిల్లల కోసం ఆలోచించు. ఆటోమేటిక్గా తెలియకుండా ఉన్న ఈ ప్రపంచం మీద ఈ కొంచెం కాలంలో you become a extraordinary saint, philosopher, Muni, Tapasvi. నువ్వు క్రిస్టియానిటీలో సెయింట్ గుడ్నెస్ అంటారు, ఆ సెయింట్ గుడ్నెస్ తోటి నీకు వచ్చేస్తుందండి. హిందూయిజంలో మహర్షి, తపస్వి, స్వామి, యోగి, అమ్మ, మాతాశ్రీ, అటువంటి ఫీలింగ్స్ వచ్చేస్తాయి. Modern yogi, modern Swami, modern saint. So ఇటువంటి వీడియోలు మీకు ఇంకా ఇంకా చేయాలంటే మీ నుంచి నాకు కోఆపరేషన్ కావాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికార్. నమస్తే.